తెలుగులో ఒకే ఒక్క సినిమా చేసింది Bollywood hot actress Kangana Ranaut. అదే పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఏక్ నిరంజన్. ఈ సినిమాకు ఆమె ప్రత్యేక ఆకర్షణ అవుతుందనుకున్నారు, కానీ అలాంటిదేమీ జరగలేదు. కంగనాకు కూడా ఈ సినిమా వల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయింది అప్పట్లో. దీంతో తర్వాత మళ్ళీ ఆమె తెలుగు వైపే చూడలేదు, మరే సౌత్ సినిమాలోనూ నటించలేదు కూడా. ఇక తర్వాతి కాలంలో బాలీవుడ్లో టాప్ రేంజ్కి వెళ్ళిన కంగనా డబ్బు కోసమే తాను ఒకప్పుడు ఏక్ నిరంజన్ సినిమా చేసినట్టు చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. తాజాగా రంగూన్ సినిమా ప్రమోషన్లో భాగంగా హైదరాబాద్ వచ్చిన కంగనా మరోసారి ఏక్ నిరంజన్ ఊసెత్తింది. ఈ సినిమా షూటింగ్ సందర్భంగా తనకు ప్రభాస్తో గొడవైనట్టు ఆమె వెల్లడించడం గమనార్హం. ఓసారి ఓసారి నాకు ప్రభాస్కు పెద్ద గొడవైంది, దీంతో మేము రోజుల తరబడి మాట్లాడుకోకుండా ఉండిపోయామని కంగనా చెప్పింది. ఆ తర్వాత ఏమైందో చెప్పని కంగనా బాహుబలిలో ప్రభాస్ను చూసి తాను చాలా సంతోషించానని చెప్పింది. బాహుబలిలో ప్రభాస్ నటన, అతడి విన్యాసాలు చూసి చాలా గర్వించాను. అతను కూడా ఇప్పుడు నా కెరీర్ చూసి గర్విస్తూ ఉండొచ్చు అని వ్యాఖ్యానించింది. ఏక్ నిరంజన్ తర్వాత మళ్ళీ తెలుగులో నటించలేదు ఎందుకని కంగనాను అడిగితే తాను సౌత్ సినిమా నేటివిటీకి పనికిరానేమో అని తనదైన శైలిలో చెప్పిందామె. గత కొన్నేళ్లుగా అద్భుతమైన పాత్రలతో మెప్పించిన కంగనా రంగూన్లోనూ ఆకట్టుకుంది. ఈ సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ వస్తున్నప్పటికీ కంగనా మీద మాత్రం అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.